అనుకున్నదే జరిగింది, ముందుగా మనం చెప్పుకున్నదే జరిగింది. ramnath kovidh ఈ రోజున రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. 14వ రాష్ట్రపతిగా ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మొట్టమొదటిసారిగా కాంగ్రెసేతర లేదంటే కనుక భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలతో కూడినటువంటి తొలి రాష్ట్రపతి ramnath kovidh. గతంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి అవకాశం వచ్చింది రాష్ట్రపతి ఎన్నిక. అయితే ఆ రోజున సంకీర్ణ ప్రభుత్వం కావడంతో జనం తమకు తక్కువగా ఉండటంతో పూర్తి మెజార్టీ లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో chandrababu ప్రపోజ్ చేసినటువంటి ఆ రోజున అబ్దుల్ కలాంకి అవకాశం ఇచ్చారు. దానికి అది భారత కాంగ్రెస్ సేతర రాష్ట్రపతిగా తొలిసారిగా ఆయన రికార్డు సాధిస్తే, కాంగ్రెస్ సేతర అనినే కాకుండా తమ పార్టీ తమ సిద్ధాంతానికి అనుకూలమైనటువంటి రాష్ట్రపతిగా ఈ రోజున రామ్నాథ్ కోవింద్ని గెలిపించుకోవడం ద్వారా భారతీయ జనతా పార్టీ ఒక విజయం సాధించింది. ఇక రాబోయే రోజుల్లో ఉపరాష్ట్రపతి కూడా భారతీయ జనతా పార్టీ తమకు తాముగా స్వయంగా ఎంపిక చేసుకున్నటువంటి వ్యక్తి కాబోతున్నారు, ఆయన venkayya అవుతున్నారు. అయితే ఇక్కడ 2-3 కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి, ramnath kovidh అనేటువంటి వ్యక్తి సాధారణ వ్యక్తిగా అస్సలు గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఏమాత్రం రాజకీయాలతో సంబంధం లేకుండా తన చదువేదో తను చదువుకుంటూ తన జీవితం చాలా దుర్భరమైనటువంటి స్టేజ్లో ఉన్నా కూడా చదువుని ఏమాత్రం వెనకాడకుండా ఒక పల్లె ప్రాంతం నుండి ఒక్కొక్క అడుగు పైకొచ్చి విద్య ద్వారా కోర్టులో లాయర్ అయ్యి ఆ లాయర్ తర్వాత సివిల్స్ రాస్తూ అక్కడ వచ్చినటువంటి డబ్బులతో సంపాదించుకున్న డబ్బులతో సివిల్స్ రాస్తూ ఆ సివిల్స్లో వచ్చినటువంటి డిగ్రీని కూడా పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఆనాడు ఉన్నటువంటి మొరార్జీ దేశాయ్ దగ్గర పిఏగా పనిచేయడం కానీ ఆ తర్వాత కూడా పార్టీకి అనుబంధంగా కార్యకర్తలాగానే పనిచేస్తూ వచ్చినటువంటి వ్యక్తి. ఆ కార్యకర్త క్రమంగా ఎదుగుతూ ఈ రోజున రాష్ట్రపతి అయ్యారు. ఇక్కడ మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి చెప్పినటువంటి మరొక బుద్ధి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం 175 మందిలో 175 మంది ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే ఆల్రెడీ చనిపోయి ఉన్నారు కాబట్టి భూమా ఆయన పోగా మిగతా 174 మంది కూడా ఈ రోజున పూర్తిగా రామ్నాథ్ కోవింద్కి మద్దతు ప్రకటించినటువంటిది. అందులో ఒక 2 ఓట్లు మాత్రం చెల్లని వైని అన్నారు. ఓవరాల్గా అయితే మీరా కుమార్కి మాత్రం ఒక్క ఓటు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పడలేదంటే అక్కడ ఉన్నటువంటి ఆగ్రహం ఇంకా ఎంత మేర ఉంది కాంగ్రెస్ పార్టీ మీద అన్నటువంటి విషయం స్పష్టమవుతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.